అనంత కరుణామయుడు, అపార కృపాశీలుడు అయిన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ప్రియ విశ్వాస సోదర సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతు. రంజాను నెల ప్రత్యేక కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఉపవాసాన్ని భంగపరిచే విషయాల గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వేటి వల్ల ఉపవాసం భంగపడుతుందో వాటిని ముఫ్సిదాతే సౌమ్ అంటారు. ముఫ్సిదాతే సౌమ్ రెండు రకాలు. మొదటి రకం, వీటి వల్ల ఖజా వాజిబ్ అంటే తప్పనిసరి అవుతుంది. కఫారా అంటే పరిహారం వర్తించదు. రెండవ రకం, వీటి వల్ల ఖజాతో పాటు కఫారా అంటే పరిహారం కూడా వర్తిస్తుంది. ఖజా ఉపవాసం వాజిబ్ అంటే తప్పనిసరి అయ్యే విషయాలు: ఆహారం లేదా మందు కానటువంటి వస్తువును తినటం. ఉదాహరణకు ఇనుము, రాతి ముక్క, గుళికరాయి ఇలాంటివి. ఇంకా ఆహారమే అయినప్పటికీ దాన్ని ఆహారంగా పిలవని వాటిని తినటం. ఉదాహరణ బియ్యం, పిండి ఇలాంటివి. ఇంకా ఉద్దేశపూర్వకంగా నోటి నిండా వాంతి చేసుకోవటం. ఇంకా వాంతి ఉద్దేశపూర్వకంగా చేసుకోకపోయినా అనుకోకుండా నోటిలోకి వచ్చిన వాంతిని మింగటం. పళ్ళ మధ్యలో ఉండిన ఆహారం లేదా ఖర్జూరం లేదా మాంసపు ముక్కను మింగటం. వీటి పరిమాణం శనగ గింజంత ఉంటే ఖజా తప్పనిసరి అవుతుంది. ఒకవేళ వీటి పరిమాణం శనగ గింజ కంటే తక్కువగా ఉంటే ఉపవాసం భంగం కాదు. ఉపవాసికి ఎవరైనా బలవంతంగా ఏదైనా పదార్థాన్ని తినిపించినా ఖజా వాజిబ్ అంటే తప్పనిసరి అవుతుంది. ఒక వ్యక్తి సహరి భుజించిన తరువాత తమలపాకు వేసుకుని పడుకున్నాడు. తెల్లారిన తరువాత మెలకువ వచ్చింది. అప్పుడు అతని ఉపవాసం భంగపడినట్టే, ఖజా తప్పనిసరి అవుతుంది. మెదడు లేక కడుపు భాగంపై గల గాయం మీద ఏదైనా మందు వేస్తే అది మెదడుకు లేదా కడుపులోనికి వెళ్ళిపోయినప్పుడు ఉపవాసం భంగపడుతుంది, ఖజా తప్పనిసరి అవుతుంది. పుక్కిలించేటప్పుడు లేదా ముక్కులోకి నీళ్లును జుర్రినప్పుడు ఉద్దేశపూర్వకంగా గొంతులోకి నీళ్లను పంపటం వల్ల ఉపవాసం పోతుంది, ఖజా వాజిబ్ అవుతుంది. తినే వస్తువును ఎవరైనా ఉపవాసి వైపునకు విసిరివేస్తే అది ఉపవాసి గొంతులోకి వెళ్ళిపోతే అప్పుడు అతనిపై ఖజా వాజిబ్ అవుతుంది.
ఇతరుల ఉమ్మిని మింగటం వల్ల ఉపవాసం భంగపడుతుంది. తన ఉమ్మిని నోటిలోనే ఉంచుకొని మింగితే రోజా భంగపడదు. అయితే ఉమ్మిని బయటకు తీసి మరలా మింగితే ఉపవాసం భంగపడుతుంది, ఖజా వాజిబ్ అవుతుంది. దంతాల మధ్య నుండి స్రవించిన రక్తం ఉమ్మితో పాటు కలిసి గొంతులోకి దిగిపోవటం, రక్తం ఎక్కువ పరిమాణంలో ఉంటే ఖజా తప్పనిసరి. ఎవరైనా రక్తాన్ని త్రాగితే అతనిపై ఖజా తప్పనిసరి అవుతుంది. కానీ కఫారా అంటే ప్రాయశ్చిత్తం కాదు, ఎందుకంటే రక్తం అసహ్యకరమైనది. ఇంకా పటిక బెల్లం, గడ్డకట్టిన పళ్ళ రసాన్ని చప్పరించటం వల్ల దాని రసం గొంతులోకి దిగిపోతే ఉపవాసం భంగపడుతుంది, ఖజా వాజిబ్ అవుతుంది. ఇంకా సమయం ఉందని భావించి ఉషోదయం తరువాత సహరి చేయటం వల్ల, చెవిలో నూనె వగైరా వేయటం వల్ల, మరచిపోయి ఏదైనా తిన్నా లేక త్రాగిన సందర్భంలో ఉపవాసం భంగమైందనే తలంపుతో తిరిగి మరోసారి తినటం లేక త్రాగటం వల్ల, పరచు అమ్మాయిని ముద్దాడటం లేదా మానసికంగా ఉత్తేజపడటం వల్ల వీర్యస్ఖలనం జరిగిపోతే ఖజా వాజిబ్ అవుతుంది. సంభోగం మరియు స్వలింగ సంపర్కమే కాక మరే కారణంగా వీర్యస్ఖలనం జరిగినా ఖజా తప్పనిసరి అవుతుంది. ఉదాహరణకు హస్తప్రయోగం వలన. ఒక స్త్రీ ఉద్దేశపూర్వకంగా ఉపవాసాన్ని భంగపరిచింది. అయితే ఆమెకు అదే రోజు బహిష్టు వచ్చింది. అప్పుడు ఆమె ఖజా మాత్రమే పాటించాలి. ఒక స్త్రీ తన ముందు మర్మాంగంలో నూనె, మందు వేయటం వల్ల ఉపవాసం ఖజా అవుతుంది. అలాగే మర్మాంగంలో దూది ఉంచటం వల్ల అది లోనికి వెళ్ళిపోయి దానిని ఆమె స్వయంగా కానీ మంత్రసాని ద్వారా కానీ బయటకు తీయగా అది తడిసిపోయి కనిపిస్తే ఇలాంటి సందర్భంలో ఉపవాసం ఖజా అవుతుంది. ఇంకా ఇఫ్తార్ సమయం అయిపోయిందని సమయానికి ముందే ఇఫ్తార్ చేయటం వల్ల, స్త్రీతో బలవంతంగా సంభోగం జరిపితే ఆ స్త్రీపై కేవలం ఖజా తప్పనిసరి అవుతుంది. బాటసారి సూర్యాస్తమయం కంటే ముందుగా తన ఊరికి తిరిగి వచ్చి ఉపవాస సంకల్పం చేసుకొని, అంటే అతను అప్పటి వరకు ఏమీ తినకుండా త్రాగకుండా ఉండి తరువాత కావాలని ఏదైనా తిన్నా త్రాగినా అతనిపై ఖజా విధి అవుతుంది. ఇంకా ఉదయం పూట ఉపవాస సంకల్పం చేసుకోలేదు, కానీ సూర్యాస్తమయం కంటే ముందుగా సంకల్పం చేసుకొని తరువాత ఏదైనా తిన్నా లేక త్రాగినా ఖజా తప్పనిసరి అవుతుంది.
ఇంకా ఒకరిపై రంజాన్ ఉపవాసాలు ఖజా అయినప్పుడు తాను ఖజా ఉపవాసాలు పాటించక ముందే తిరిగి రంజాన్ మాసం వచ్చేసింది. అలాంటి సమయంలో అతను ముందుగా ప్రస్తుత రంజాన్ ఉపవాసాలు పాటించి ఆ తరువాత వెనుకటి రంజాన్ ఉపవాసాల ఖజా పాటించాలి. ఇంకా ఖజా, కఫారా రెండు వాజిబ్ అయ్యే విషయాలు. రమజాను ఉపవాసాలు ఎలాంటి కారణం లేకుండా భంగపరచటం వల్ల ఖజా, కఫారా అంటే ప్రాయశ్చిత్తం రెండు తప్పనిసరి అవుతాయి. రమజాను ఉపవాసాలకు తప్ప మిగిలిన ఎలాంటి ఉపవాసాలకు కఫారా లేదు. ఒకే రమజానులో ఎన్ని ఉపవాసాలను భంగపరిచినా అన్నింటికీ ఒకే కఫారా చెల్లించాలి. ప్రతి ఉపవాసానికి వేర్వేరు కఫారా అవసరం లేదు. ఎవరైతే ఉద్దేశపూర్వకంగా తిన్నా త్రాగినా అతనిపై ఖజాతో పాటు కఫారా కూడా విధి అవుతుంది. ఎవరైనా స్వాభావికంగా లేదా అస్వాభావికంగా సంభోగం జరిపితే అతనికి వీర్యస్ఖలనం జరిగినా జరగకపోయినా అతనిపై ఖజాతో పాటు కఫారా కూడా విధి అవుతుంది. ఆ స్త్రీ ఉద్దేశపూర్వకంగా సంతోషంతో సంభోగంలో పాల్గొన్నట్లయితే ఆమెకు కూడా ఇదే ఆదేశం వర్తిస్తుంది. ఇంకా ఒక వ్యక్తి ఉపవాస స్థితిలో సుర్మా పెట్టుకోవటం, నూనెతో మాలిష్ చేసుకోవటం జరిగింది. అయితే వీటి వల్ల ఉపవాసం భంగమైపోయిందని భావించి తినటం త్రాగటం చేస్తే అతనిపై ఖజా మరియు కఫారా రెండు తప్పనిసరి అవుతాయి. కనుక సోదర సోదరీమణులారా, వేటి వల్ల ఉపవాసాలు భంగపడతాయో వాటి వల్ల జాగ్రత్త వహిస్తూ ఈ రంజాను ఉపవాసాలు పాటించే సౌభాగ్యాన్ని అల్లాహ్ సుబ్హానహు వతాలా నాకు మీకు మనందరికీ కలుగజేయాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. వాఖిరు దావానా వాని అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.